అంత రహస్యంగా ఏం తీసుకెళ్తున్నారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అందులో ఏముంది నిజం చెప్పండిరా ఎవరో ఒకళ్ళు నోరు తెరవండి బాబు అందులో బాబు ఉంటే మాతో పాటు మీరు పోతారు చెప్పండి చెప్పండి కాల్ చేస్తాను చెప్తున్నాను నేను చెప్పా ఎస్పీ బయటకు చెప్పు ఎస్పీ పద్మనాభ సింహ వస్తున్నారు మేడం ఎంత టార్చర్ పెట్టినా హింస పెట్టినా వాళ్ళు మాట్లాడలేదు వాళ్ళు మోగవాళ్ళు వాళ్ళ సెండర్స్ రిసీవర్స్ అందరూ ఏం ఏం జరుగుతుంది జరగబోతుంది సెక్యూరిటీ పెంచండి నెల్లూరు నెల్లూరులో ఏం జరగబోతుంది సార్ బయట ఉన్నారు వాళ్ళ రీజన్ చెప్పాలి నిజం చెప్పాలంటే బాక్స్ ఓపెన్ చేయాలి సార్ బాక్స్ లో బాంబు సార్ సార్ అందులో ఏమున్నాయి ఎక్కడికి వెళ్తున్నాయి సార్ చెప్పండి సార్ అందులో బాగుంది అని సమాచారం ఉంది మీరే అందులో ఏమున్నాయి అందులో ఏమున్నాయి అంటే బారాహి సిల్క్స్ వారి పట్టు చీరలు ఉన్నాయి అలాగే గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున మన నెల్లూరులో గొప్ప ప్రారంభం వేడుక ఏదైనా పట్టు చీరలకి ప్రత్యేక వేదిక బారాహి సిల్క్స్ అందుకనే ఇవన్నీ తరలిస్తున్నారు ఈ సినీ నటి మీనాక్షి చౌదరి గారి చేతి మీదుగా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున మన నెల్లూరులో గొప్ప ప్రారంభం వరాహి సిల్క్స్